హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు టేస్టీగా ఉండే ఆలూ roast అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. మీకు రైస్లోకైనా రోటీలోకైనా బిర్యానీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. దీని ప్రాసెస్ కూడా మీకు ఈజీగా చూపించాలనుకుంటున్నాను. చూసారు కదండి, ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా అయితే నేను 1 కేజీ బంగాళదుంపలను అయితే తీసుకున్నానండి. వాటన్నిటిపైన తొక్క తీసేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని సరిపడా సైజులో కట్ చేసుకుంటున్నానండి పీసెస్ కింద. వీటన్నిటిని అయితే హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాను, ఎక్కువైతే కాదండి, సగం ఉడికితే చాలు. సగం ఉడికిన తర్వాత ఈ విధంగా చూసుకుని మనం నీళ్ళన్నీ వంచేసుకుని ఒక చిల్లులు గిన్నెలో వార్చేసుకుంటున్నానండి బంగాళదుంప పీసెస్ అన్నీని. ఇవి నీళ్ళన్నీ వార్చిన తర్వాత స్టవ్ వెలిగించుకుని సరిపడగా కొద్దిగా ఆయిల్ అంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని పాన్లో హీట్ ఎక్కిన తర్వాత బంగాళదుంప పీసెస్ని ఉడికించినవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా మరీ డీప్ ఫ్రై అయితే చేయనవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనిపించుకుని మనం తీసేసుకోవచ్చండి roast కి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకుందామండి. ఈ విధంగా వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. నేనైతే 2 సార్లుగా ఫ్రై చేశాను, ఒకసారి ఆయిల్లో పట్టలేదండి. వీటన్నిటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసినవన్నీ ఇవ్వండి. తర్వాత వచ్చేసి మీకు ఆయిల్లో సగం పైనే తీసేసి కొద్దిగా ఉంచి ఆ పాన్లో ఆయిల్, దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు 1 కప్పు, పచ్చిమిర్చి చీల్చినవి ఒక 4-5 వేసుకున్నాను స్పైసీ కోసం. వీటిని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దాంట్లో హాఫ్ కప్పు వరకు టమాటా ముక్కలు సన్నగా తరిగినవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి కొద్దిగా పసుపు, దానికి సరిపడగా కారం కూడా వేసుకున్నానండి. కొంచెం స్పైసీగానే ఉండాలండి ఇది roast. ఇదంతా ఫ్రై అయిన తర్వాత దాంట్లో హాఫ్ కప్ వరకు పెరుగు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని, మీకు గ్రేవీ కొంచెం అడుగు పట్టకుండా ఉండడం కోసం కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి గ్రేవీని ఉడకనిస్తున్నానండి చిక్కగా అయ్యేంత వరకు. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా తీసేసుకుని వీటిలో వేసేసుకుని బాగా మొత్తం పైకి కిందకి కలిసేలాగా కలుపుకోవాలి, గ్రేవీ అంతా పట్టేలాగా. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకుని ఒకసారి కుక్ అవనివ్వాలి. తర్వాత వచ్చేసి మీకు సరిపడగా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ విధంగా కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసానండి. కొద్దిగా మెంతాకు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, అంతేనండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒకసారి చివరిగా roast చేసుకుంటూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా, హైలో అయితే పెట్టకూడదు. కొంచెం బాగా టైట్ అయ్యేంత వరకు, దగ్గరగా వచ్చేంత వరకు మనం తిప్పుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్పు సరిపడగా ఉందో లేదో చూసుకుని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, roast అయితే అయిపోయిందండి. మా ఆలు roast వచ్చి మీకు నచ్చింది అనుకుంటున్నానండి మా వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.